Hi viewers, welcome to my YouTube channel. ఈ రోజు మనం చూడబోయే సారీస్ త్రీ కలర్స్ వేరియేషన్లో ఉన్నటువంటి సారీస్ చూడబోతున్నామండి. చాలా మంచి వెరైటీ అన్నమాట. మీ అందరికీ తెలుసు, లాస్ట్ టైం మనము పెద్ద పెద్ద ఫ్లవర్స్తో ఒక జార్జెట్ మెటీరియల్లో పెట్టాము ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ రేంజ్లో. చాలా ఫాస్ట్గా సేల్ అయిపోయినాయి. దాంట్లో బ్లాక్ కలర్తో పాటు ఫోర్ కలర్స్ అని చెప్పాం కదా. ఆ తర్వాత మనం ఇంకొకటి లైట్ వంగ పువ్వు రంగు మీద సేమ్ డిజైనర్ బ్లౌజ్ తీసుకొచ్చాం. నిన్ననో మొన్ననో మనం ఆఫ్టర్నూన్ సెక్షన్లో పెట్టామండి. అవి కూడా సోల్డ్ అవుట్ అనమాట సేమ్ ఫ్యాబ్రిక్లో. అలాగే ఈ రోజు నేను త్రీ కలర్స్ ఒక టూ డిజైన్స్లో తీసుకొచ్చాను. త్రీ కలర్సే ఉంటాయి. త్రీ సారీస్ కూడా నేను కట్టుకుని మీకు చూపిస్తాను. చక్కగా మీకు ఏ సారీ నచ్చితే కనుక ఆ సారీ ఆర్డర్ చేసుకోండి. త్రీ డిఫరెంట్ కలర్స్ కాబట్టి మేము నంబర్స్ కూడా ఏమి ఇవ్వట్లేదు. ఇక్కడ మేము మీకు త్రీ నెంబర్స్ ఇచ్చాము. ఆ త్రీ నెంబర్స్కి ఓన్లీ వాట్సాప్ మాత్రమే ఉందండి. డైరెక్ట్గా కాల్స్ కానీ వాట్సాప్ కాల్స్ కానీ మేము లిఫ్ట్ చేయట్లేదు. అలాగే త్రీ నెంబర్స్కి స్కానర్ పంపిస్తారు. Google Pay, PhonePe and Paytm కూడా ఉంటుంది కాబట్టి మీకు ఎలాంటి ప్రాబ్లం కూడా లేదు. Google Pay, PhonePe and Paytm చేయొచ్చు. స్కానర్కి చేయండి. ఓకే, మీరు పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ వెంటనే పెట్టండి. అలాగే మనకి ప్రాసెస్ ఏంటి అంటే, మీకు ఏ శారీ అయితే నచ్చుతుందో, ఇప్పుడు ఈ వీడియోలో శారీస్కి మేము నంబర్స్ అయితే ఇవ్వట్లేదు, కానీ నార్మల్గా కొంచెం ఎక్కువ క్వాంటిటీ అంటే ఎక్కువ ఎక్కువ శారీస్ ఉన్న వాటికి మేము నంబర్స్ ఇస్తూ ఉంటాం. నంబర్స్తో సహా స్క్రీన్ షాట్ తీయండి. ఇప్పుడు వీటికైతే అవసరం లేదు. మీకు ఏ శారీ కావాలో ఆ శారీ స్క్రీన్ షాట్ తీయండి. ఇక్కడ ఉన్న త్రీ నెంబర్స్లో ఏ నెంబర్కైనా ఒక నెంబర్కి ఫాలో అవ్వండి. టూ టూ నెంబర్స్కి ఫాలో అవ్వద్దు. ఒక నెంబర్కి పెట్టండి. ఈ శారీ ఉంటే అమౌంట్ పే చేస్తాము అని చెప్పిన వాళ్ళకి మాత్రమే శారీ తీసి సైడ్ పెడుతున్నాం. మేము ఎప్పుడో మార్నింగ్ అవైలబుల్ అండి, అమౌంట్ పే చేయండి అని చెప్పిన తర్వాత చాలామంది సిస్టర్స్ ఆఫ్టర్నూన్ కానీ ఈవినింగ్ కానీ పే చేస్తున్నారు. అప్పటికే ఆ శారీస్ అయిపోతున్నాయి. ఫైవ్ టు టెన్ మినిట్స్ లోపు కనుక మీరు పే చేసే లెక్కనైతే పే చేయండి. లేదు అంటే ఆ తర్వాత మీరు పే చేసేలాగా అయితే కనుక ఒక్కసారి కన్ఫర్మేషన్ తీసుకోండి, శారీ ఉందా అండి, ఉంటే పే చేస్తాము అని. ఫైవ్ టు టెన్ మినిట్స్ అయితే మేము హోల్డ్ చేసి పెట్టగలం, కానీ అంతకు మించి అయితే హోల్డ్ చేసి పెట్టడం కష్టం అవుతుంది. అదైతే గుర్తుపెట్టుకోండి. ఓకే, మీకు జార్జెట్ మెటీరియల్ ఆల్రెడీ చెప్పాను కదా, ఆ శారీస్ ఏదైతే క్లాత్ మీరు చూసారో సేమ్ మెటీరియల్లో వస్తుంది. కాకపోతే ఇక్కడ మనకి పోచంపల్లి బోర్డర్స్లో ఇచ్చారనమాట. టూ సైడ్స్ కూడా మనకి పోచంపల్లి బోర్డర్స్ అనేది రెడ్ కలర్ ఇచ్చారు. ఇక్కడ మనకున్నది ఏంటి అంటే milky white colour combination base తీసుకున్నారు. దానికి రెడ్ కలర్తో మనకి పోచంపల్లి డిజైన్ వచ్చింది. And yellow, green and cream colour కూడా యాడ్ చేశారు. బోర్డర్ చూస్తేనేమో రెడ్ కలర్ కదా కాంట్రాస్ట్, దానికి త్రీ కలర్స్ ఇచ్చేసరికి చాలా బాగా కనిపిస్తుంది. చక్కగా ఆఫీస్ పర్పస్ కానీ ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు కట్టుకోవడానికి కానీ చాలా అంటే చాలా కూల్ కలర్ అని చెప్పొచ్చు. ఓకే, అలాగే ఇక్కడ పళ్ళు కూడా మనకి రెడ్ కలర్తో చిన్న పళ్ళునే అయినప్పటికీ కూడా కాంట్రాస్ట్ కాబట్టి మనకి పోచంపల్లి కాబట్టి బాగా కనిపిస్తుంది. మధ్యలో అంతా కూడా అండి ఇది ఫాయిల్ ప్రింట్. ఫాయిల్ ప్రింట్ కానీ స్టోన్ వర్క్ కానీ వచ్చినప్పుడు నేను డే వన్ నుంచి, అంటే మనం స్టార్ట్ చేసిన దగ్గర నుంచి కూడా వీడియోస్ అండి యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి మీకు చెప్తున్నాను, రివర్స్లో ఐరన్ చేస్తే పోయే ఛాన్సెస్ తక్కువ ఉంటాయి. రివర్స్ కాకుండా నార్మల్గా మీరు వాష్ చేసేస్తే కనుక డైరెక్ట్గా అంటే ఐరన్ చేయించకుండా పోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. అది కూడా శారీ కాస్ట్ని బట్టి క్వాలిటీ కూడా మనకి ఫాయిల్ ప్రింట్లో చేంజ్ అవుతూ ఉంటుందండి. Three ninety nine rupees foil print వేరే ఉంటుంది, మనకి ఎయిట్ ఫిఫ్టీ నైన్ హండ్రెడ్ అంటే డోలాలో కూడా మనకి ఫాయిల్ ప్రింట్ వచ్చేది మీ అందరికీ తెలుసు కదా. దాంట్లో ఉన్నటువంటి ఫాయిల్ ప్రింట్ క్వాలిటీ వేరే ఉంటుంది, అదైతే గుర్తుపెట్టుకోండి. ఇది టోటల్గా శారీ లుక్. శారీ చూడండి, మొత్తం కూడా ఫాయిల్ ప్రింట్ అనేది ఇట్లా కూల్ కలర్స్లో కనిపిస్తూ ఉందన్నమాట. నేను టోటల్గా బ్యాక్ వెళ్తాను, మీకు శారీ లుక్ కట్టుకుంటే ఎలా ఉంది అనేది మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది. దీనికి బ్లౌజ్ మాత్రం బ్యూటిఫుల్ బ్లౌజ్ ఇచ్చారండి, కాంట్రాస్ట్ లుక్లో చాలా బాగుంటుంది. మీకు ఈ బ్లౌజ్ చూస్తే ఇంతకు ముందు మనం ఈ ఫ్యాబ్రిక్లో ఏదైతే శారీ సేల్ చేసామో అది మీకు అర్థమైపోతుంది, తెలుసు కదా. ఇలాంటి బ్లౌజ్తో బ్లాక్ కలర్ శారీ నేను కట్టుకున్న పెద్ద పెద్ద ఫ్లవర్స్తో, దానికి ఇదే టైప్ ఆఫ్ బనారసీ బ్లౌజ్ ఇచ్చారు. ఆ తర్వాత two days back onion pink colour combination కట్టుకున్నాను శారీ, దానికి కూడా ఇదే టైప్ బ్లౌజ్ ఇచ్చారు. ఇది ఫాయిల్ ప్రింట్ కాదు అండి, టోటల్గా వీవింగ్లో వచ్చినటువంటి బ్లౌజ్. ఈ బ్లౌజ్ ఈ శారీకి వేసుకుంటే మనకి లుక్ వైజ్ మీకు ఇలా ఉంటుంది. అందరూ కూడా eight ninety nine plus shipping sale చేశారు ఈ శారీ. ఒక సిస్టర్ మాత్రం ఎయిట్ ఫిఫ్టీ ఇచ్చారు, కాకపోతే ప్లస్ షిప్పింగ్ ఉంటుంది. మన దగ్గర ఎయిట్ ఫిఫ్టీలో Free Shipping వస్తుంది అనమాట. అంటే ఆ ఎయిటీ రూపీస్ మీరు సేవ్ చేసి పెట్టుకోవచ్చు. ఇది వచ్చేసి బ్యాక్ కూడా ఒక్కసారి చూపిస్తే మీకు ఇంకా ఐడియా వచ్చేస్తుంది. బ్లౌజ్కి బ్యాక్ వీవింగ్ కట్ వర్క్లో వీవింగ్ ఇచ్చారు. ప్రతి ఫ్లవర్కి కూడా మీకు క్రీపర్కి కూడా కట్ వర్క్ ఉంటుంది, ఏది పట్టేయకుండా ఉంటుంది కట్ వర్క్ ఉంటే కనుక. ఇలా ఎలాగో మీకు ఇలాంటి శారీస్కి లైనింగ్ అనేది కంపల్సరీ వేసుకుంటారు కాబట్టి ఇంకా మీకు ఎలాంటి ప్రాబ్లం కూడా ఉండదు. ఇది టోటల్గా బ్లౌజ్ పార్ట్ ఈ శారీకి. సేమ్ డిజైనింగ్ సేమ్ ఇదిలో ఇంకొక కలర్ కాంబినేషన్ ఉందండి, అది కూడా నేను కట్టుకుని మీకు చూపిస్తాను. ఆ తర్వాత టోటల్గా కలర్ చేంజ్లో ఇంకొక డిజైన్ ఉంది, అది కూడా చూపిస్తాను. రెడ్ కలర్ బోర్డర్లో శారీ చూసారు కదా, ఇది బ్లాక్ కలర్ బోర్డర్లో పోచంపల్లి డిజైన్లో వచ్చినటువంటి శారీ. టోటల్గా ఫాలింగ్ ఫ్యాబ్రిక్ ఉంటుంది, మధ్యలో అంతా కూడా ఫాయిల్ ప్రింట్ అనేది కామన్ అండి. జస్ట్ బోర్డర్స్ కలర్స్ మాత్రమే మనకి చేంజ్ అవుతున్నాయి.
ఈ శారీ మనకి కట్టుకుంటే లుక్ వైజ్ ఇలా ఉంటుంది. చక్కగా మధ్యలో అంతా creamy colour, milky white colour వచ్చేసి టూ సైడ్స్ కూడా మనకి టోటల్ గా కాంట్రాస్ట్ బ్లాక్ కలర్ బోర్డర్ ఇచ్చారు. అలాగే ఈ శారీలో ఇది మనకి పళ్ళు పార్ట్. కింద కుచ్చులు కనుక మీకు నచ్చకపోతే అవి చక్కగా కట్ చేసేసుకోవచ్చు కూడా. టోటల్ గా శారీ లుక్ ఇలా ఉంటుంది. బ్లౌజ్ కూడా మీకు దగ్గరగా చూపించిన తర్వాత నేను ఒకసారి బ్యాక్ వెళ్తాను. ఈ శారీకి వచ్చినటువంటి బ్లౌజ్ బనారసీ బ్లౌజ్ ఇచ్చారు. బనారసీ డిజైన్ ఉన్నటువంటి బ్లౌజ్. మెటీరియల్ కూడా చాలా చాలా సాఫ్ట్ మెటీరియల్ వస్తుందండి. అలాగే నేను ఒక్కసారి బ్యాక్ వెళ్తాను చూడండి, శారీ మొత్తం మీకు లుక్ ఎలా ఉంది అనేది ఒక ఐడియా వచ్చేస్తుంది. టోటల్గా మనకి లుక్ వైజ్ ఇలా ఉంటుంది. అలాగే పార్సిల్ ఓపెన్ చేసేటప్పుడు మీరు మీ ఇంటికి రీచ్ అయిన తర్వాత పార్సిల్ ఓపెన్ చేసేటప్పుడు మాత్రం తప్పకుండా ఒక్కసారి వీడియో అయితే తీసుకోండి. ప్యాక్ ఓపెన్ చేసే దగ్గర నుంచి వీడియో ఉండాలి. ఆల్రెడీ ఓపెన్ చేసిన తర్వాత బయటకు తీసే దగ్గర నుంచి కాదు, ఓపెన్ చేసే దగ్గర నుంచి వీడియో అయితే తీసుకోండి. అందులో ఏదైనా డ్యామేజ్ ఉంది అంటే కనుక దాని మీద ఫోకస్ చేయండి. ఫోకస్ చేసి ఆ వీడియో మాకు పంపించండి. అది చూసి మేము సారీ రిటర్న్ తీసుకుంటాము. వీడియో లేకుండా మేము సారీ రిటర్న్ తీసుకోవడానికి ఛాన్స్ లేదు. అలాగే ఇంకొకటి, మేము పార్సిల్ ఫోటో పెడతాం కదా, ఆ పార్సిల్ ఫోటోని సేవ్ చేసి పెట్టుకునే బాధ్యత మీదే అండి. చాలా మంది సిస్టర్స్ డిసపియరింగ్ మెసేజెస్ పెడుతున్నారు. మీ చాట్తో పాటు మన ఇద్దరి మధ్య జరిగిన కాన్వర్జేషన్ మా దగ్గరది కూడా ఎగిరిపోతుంది. And at the same time మాకు బల్క్ మెసేజెస్ ఉంటాయి, అలాగే బల్క్ ఫొటోస్ ఉండి ఫోన్ హ్యాంగ్ అయిపోతుంది కాబట్టి మేము ఎవ్రీ త్రీ are four డేస్కి డిలీట్ చేయాల్సి వస్తుంది. మనకి మినిమం మీకు ఇచ్చిన మేము టైమింగ్ ఏంటి, డిటీడీసీ అయితే ఫైవ్ వర్కింగ్ డేస్, అప్పటి వరకు కూడా ఉండడానికి ఛాన్స్ ఉండట్లేదు. కాబట్టి మీకు ఏదైతే ప్యాక్ ఫోటో పెడతామో ఆ ఫోటోని మాత్రం జాగ్రత్తగా సేవ్ చేసి పెట్టుకోండి. ఇన్ కేస్ అది రాకపోతే కనుక ఒక్కసారి మాకు ఇన్ఫార్మ్ చేస్తే ఆ ట్రాకింగ్ నెంబర్ ప్రకారం అది ఎక్కడుంది అనేది మేము ఒక్కసారి చెక్ చేసి మీ ఇంటికి రీచ్ అయ్యేలాగా మేము ఫాలో అప్ చేస్తాం. అదైతే కన్ఫర్మ్. కానీ జాగ్రత్తగా మాత్రం సేవ్ చేసి పెట్టుకోండి. ఈ సారీ చూస్తారు కదా, నేను నెక్స్ట్ కలర్ చేంజ్లో ఇంకొక సారీ కట్టుకొని మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంకొకటి టోటల్గా కలర్ చేంజ్ అని చెప్పాను కదా అండి, డిజైన్ మాత్రం సేమ్ యాజ్ it is డిజైనే ఉంటుంది. కాకపోతే జస్ట్ మిడిల్ పార్ట్లో ఉన్నటువంటి కలర్ చేంజ్లో వచ్చింది. ఇది ఒక్క కలరే సపరేట్గా వచ్చింది అనమాట. మొత్తం త్రీ త్రీ కలర్స్ నేను చూపిస్తున్నాను. రెడ్ కలర్ బోర్డర్లో ఒకటి, బ్లాక్ కలర్ బోర్డర్లో ఒకటి, మస్టర్డ్ ఎల్లో కలర్ మెంతి కలర్ ఉంటుంది కదా, ఆ కలర్ బోర్డర్లో ఒకటి చూపిస్తున్నాను. ఇది టోటల్గా మనకి ఎల్లో కలర్ బేస్ అండి. ఎల్లో కలర్లో చాలా షేడ్స్ ఉంటాయి, ఇది ఒక డిఫరెంట్ షేడ్లో వచ్చింది. అలాగే టూ సైడ్స్ బోర్డర్స్ చూసినట్లయితే కనుక మనకి ఇలా మెంతి కలర్లో బోర్డర్ అనేది ఇచ్చారు. కలర్ఫుల్గా కూడా కనిపిస్తుంది. అండ్ ఫాయిల్ ప్రింట్ ప్రింట్ మాత్రం కామన్ శారీ మొత్తం వస్తుంది. రివర్స్లో అయితే ఐరన్ చేయించుకోండి సిస్టర్స్, శారీ రాగానే, వాష్ చేసేసిన తర్వాత కాదు, శారీ రాగానే చేయించుకోండి, ఓకేనా. అలాగే ఇది వచ్చేసి మనకి పళ్ళు అండి. సేమ్ మెంతి కలర్లోనే మనకి పళ్ళు అనేది ఇచ్చారు. టోటల్గా శారీ లుక్ అయితే మీకు ఇలా ఉంటుంది కట్టుకుంటే. నేను మీకు మళ్ళీ బ్యాక్ వెళ్ళి కూడా చూపిస్తాను. దీనికి వచ్చినటువంటి బ్లౌజ్ మెంతి కలర్లోనే, అంటే బోర్డర్ కలర్లోనే మనకి బ్లౌజ్ అనేది ఇచ్చారు. సేమ్ బనారసి బ్లౌజ్, ఇది ఫాయిల్ ప్రింట్ కాదు, వీవింగ్లో వస్తుంది, అదైతే గుర్తుపెట్టుకోండి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి నేను బ్యాక్ వెళ్తున్నాను కదా, మీకు శారీ టోటల్గా కట్టుకుంటే లుక్ ఎలా ఉంటుంది అనేది మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది. ఇది మన లాస్ట్ అండ్ ఫైనల్ శారీ అన్నమాట. మీకు ఏ శారీ కావాలో ఆ శారీ స్క్రీన్ షాట్ తీసి ఇక్కడ ఉన్న త్రీ నెంబర్స్లో ఏదైనా ఒక నెంబర్కి పంపించండి. ఈ శారీ ఉంటే అమౌంట్ పే చేస్తాము అని చెప్పిన వాళ్ళకి మాత్రమే శారీ అనేది మేము పక్కన పెడుతున్నాం, అదైతే గుర్తుపెట్టుకోండి. మా వాళ్ళు పే చేయండి అని చెప్పి స్కానర్ పంపించిన తర్వాత ఫైవ్ టు టెన్ మినిట్స్లో పే చేసేసి ఆ స్క్రీన్ షాట్ మళ్ళీ పెట్టి క్లియర్గా అడ్రస్ అయితే ఇచ్చేసేయండి. ఓకేనా? PhonePe, Google Pay and Paytm కూడా ఉంది. స్కానర్కి అయితే మీరు డైరెక్ట్గా నంబర్ త్రూ చేస్తే మాత్రం పేటిఎం అండ్ ఫోన్పే అయితే వర్క్ చేయదు, కానీ స్కానర్ నుంచి అయితే మీరు పే చేసేసేయచ్చు. చక్కగా వీడియో ఎండింగ్ వరకు చూసారు కదా. మీ వాల్యుబుల్ కమెంట్ని కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి అందరికీ కూడా షేర్ చేయండి. Love you all. Thank you.